మార్కెటింగ్ మేనేజరు ఇమాన్యుయల్ గారు, రాజశేఖర్ గారు ఆప్థమాలజిస్టు, వీళ్ళు వచ్చారు. మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ వరదల బీభత్సంతో ఉన్నందువల్ల రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి శ్రీ నారాయణమూర్తి గారు, రాష్ట్ర సెక్రటరీ జనరల్ అయినటువంటి రామచంద్రరావు గారి సలహా మేరకు మన అన్నమయ్య జిల్లాలో మదనపల్లిలో ఉచిత కంటి పరీక్షా శిబిరం నిర్వహిస్తున్నాము. అందరూ సీనియర్ సిటిజన్స్ దాదాపు వంద మందికి పైగా వచ్చి ఈ యొక్క కంటి ఉచిత కంటి వైద్య శిబిరంలో పాల్గొంటున్నారు. పాల్గొనేసి ఈ యొక్క క- కార్యక్రమంలో వాళ్ళు కంటి పరీక్షలు చేయించుకుంటున్నారు. వారికి తగిన సలహాలు సూచనలు ఇచ్చి ఆపరేషన్ కావాల్సిన వాళ్ళకి సలహాలు ఇస్తారు ఆ, ఇమాన్యుయల్ గారు. తర్వాత ఈ ఇంతకు ముందర ఉన్నటువంటి ఈ యొక్క స్పెక్టికల్స్ ఫిట్నెస్గా ఉంటే అట్లే కంటిన్యూ కూడా చేసుకోమంటారు. ఏమైనా డిఫరెన్సియేషన్ ఉంటే వాటికి సంబంధించి సలహాలు సూచనలు ఇస్తారు. కాబట్టి ఈ యొక్క ఉచిత కంటి శిబిరంను అందరూ సీనియర్ సిటిజన్స్ సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాం.